దశాబ్దాల కల నెరవేరింది. కరువు సీమలో జలసిరులు పారుతున్నాయి. సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో కృష్ణమ్మ గలగలలు కనిపిస్తున్నాయి. హంద్రీనీవా కాలువ ద్వారా నీరు రావడంతో రాయలసీమ ప్రజలు ఎక్కడికక్కడ జలహారతులతో స్వాగతం పలుకుతున్నారు. కృష్ణమ్మకు పసుపు కుంకుమలతో పాటు సారే సమర్పిస్తున్నారు. కృష్ణమ్మ సవ్వడులతో సంతోషంతో పులకించిపోతున్నారు. కృష్ణా జలాలను చూడగానే కుప్పం రైతుల కళ్లల్లో ఆనంద భాష్పాలు వెల్లివిరుస్తున్నాయి. నీటిని నెత్తిన చల్లుకొని సంబరాలు చేసుకుంటున్నారు కుప్పం రైతులు. హంద్రీనీవా జలాలతో తాగునీటి ఇబ్బంది కూడా తీరుతుందంటున్నారు. ఎక్కడ శ్రీశైలం, ఎక్కడ కుప్పం, ఆ చివరి నుంచి ఈ చివరికి నీటిని తీసుకురావడం అంటే సామాన్యమైన విషయం కాదు. కుప్పం కంటే ముందు పులివెందులకు నీళ్లిస్తామన్న చంద్రబాబు 2019లో ఇచ్చి చూపించారు. ఇప్పుడు తన సొంత నియోజకవర్గం కుప్పానికి కృష్ణా నీటిని తీసుకొచ్చారు. దశాబ్దాలుగా కుప్పం రైతులు కంటున్న కలలను సాకారం చేసి చూపించారు. ఇచ్చిన మాట ప్రకారం ఏడాదిలోనే కుప్పం ప్రాంతానికి హంద్రీనీవా ద్వారా కృష్ణమ్మను తీసుకొచ్చారు. అటు గాలేరు నగరి సుజల స్రవంతి ద్వారా కడప జిల్లాలోని గండికోట జలాశయం నుంచి చిత్రావతికి నీటిని విడుదల చేశారు.